హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎంపి కుకింగ్ చాలా నాని ఇవ్వు మిక్స్ కాలిన బస్సారు హేగదు అంత తెలుసుకుతీ ఇ కప్పు బిళి అలసందే కాళు మరి ఒం కప్పు ఎసురులు మరి ఒం కప్పు తొగరికాళ్ళు తగ్గించిన తొగరి బెళ్ తినీ ఇది పౌడర్ స్మెల్గవర్గ్గు చన ఎరడు మూడు సల మీరు చన తొలి మే తొళదకే నీడికి మేము ఒకక్కర్ అది అంటు కాళు మే ఒం టమాటో నీరు రుచికి ఇష్ట ని కారకి ఎట్టు బే హ మెణసినకై స్వల్ప ఉప్పు హాకీ లిడ్న క్లోోస్ మారి ఒం ఎరడు విషన కి ఈ కడ కారకి ఖారే ఈరుళ్ళి మే మెణకాయ ಹಿಣಸಿನ್ಕಾಯಿಯನ್ನು ಹಿಂದೆ ಒಳಕ್ಕೆ ಹಾಕಿ ಮತ್ತು ಅದ್ರ ಜೊತೆಗೆ ಕಾಳು ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡಿ ಫ್ರೈ ಮಾಡಿ ಹಸಿ ವಾಸನೆ ಹೋಗೋವರೆಗೂ ಫ್ರೈ ಮಾಡಬೇಕು ಅದು ಚೆನ್ನಾಗಿ ಹಸಿ ವಾಸನೆ ಹೋದ್ಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಕಾಯಿ ತುರಿ ಹಾಕಬೇಕು ಕಾಯಿ ತುರಿ ಜಾಸ್ತಿ ಹಾಕ್ಬಾರ್ದು ಸ್ವಲ್ಪನೇ ಹಾಕಬೇಕು ಇಲ್ಲಾಂದರೆ ಕಾಯಿ ರಸ ಆಗ್ಬಿಡುತ್ತೆ ಸ್ವಲ್ಪನೇ ಕಾಯಿ ತುರಿ ಹಾಕಿ ಅದು ಗ್ಯಾಸ್ ಸ್ಟವ್ ಆಫ್ ಮಾಡಿ స్వల్ప కాయ్ తురిహాకి స్వల్ప కొత్తంబరి సొప్ హాకీ ఫ్రై మి స్వల్ప అదని చన ఫ్రై మేలు ఈ కడ నాం స్టవ్ గ్యాసలి కూగ్స కాళు మరి టమాటో మరి మెణసినకై అదమో మెణిన్కాయ మరి స్వల్ప కాళు ఖారొబ్లికి స్వల్ప తగం అదినే మిక్స్ అదన జార్గా హాకం అదే చూరుబుట్టు చోబి సన్నకి రుబ్బి ಅದು ರುಬ್ಬಿದ ನಂತರ ಇಲ್ಲಿ ನಾವು ಸಾಂಬಾರು ಮಾಡಲಿಕ್ಕೆ ಒಂದು ಟೋಪ್ ಅಥವಾ ಕಡಾಯಿ ಏನಾದರೂ ಇಟ್ಟು అద్రో అదక స్వల్ప ఎన్నెహాకి అది ఎన్న బమే ఈరుళ్ళి హాకీ ఈరు హాకీ చన కలర్ బిడోవర్గ్ ఫ్రై మా చనగ ఫ్రై అుబ్బిర్తీవల్వ ఆ ఖార హాకీ అదామే స్వల్ప స్వల్ప నర జాస్తి హాక్బేడి ఇవ్వ స్టార్టింగు స్వల్ప నీరుబుట్టు చూసి అది చన బమే ఇన్న స్వల్ప నీరు జార్నని గొత్తల్వ అద్రోళ్ళకే నాక్బుట్టు ಚೆನ್ನಾಗಿ ಆಮೇಲೆ ಕಾಳಲ್ಲಿರುತ್ತಲ್ವ ಆ ಕಾಳನ್ನ ಬಸ್ತಿರೋ ನೀರನ್ನು ಸಹ ಹಾಕ್ಬೋದು ಆ ನೀರು ಹಾಕ್ಬಿಟ್ಟು ಅದನ್ನು ಚೆನ್ನಾಗಿ ಕುದಿಸಿ ಈ ಕಡೆ ಕಾಳು ಒಗ್ಗರಣೆಗೆ ಒಂದು ಟೋಪಿಟ್ಟು ಅದಕ್ಕೆ ಎಣ್ಣೆ ಹಾಕಿ ಈರುಳ್ಳಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಅದನ್ನ ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡಿ ಅದನ್ನು ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡಿದ್ಮೇಲೆ ಸ್ವಲ್ಪ ತೆಂಗಿನ ತುರಿ ಹಾಕಿ ತೆಂಗಿನ ತುರಿ ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡಿದ್ಮೇಲೆ ಉಪ್ಪು ನೋಡ್ಕೊಂಡು ಹಾಕಿ ಅಕಸ್ಮಾತ್ ಕಾಳಿಗೆ ಬೇಯಬೇಕಾದ್ರೆ ಉಪ್ಪು ಹಾಕಿದರೆ ಇವಾಗ ಹಾಕೋ ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ ಕಾಳಿಗೆ ಉಪ್ಪು ಹಾಕಿಲ್ಲ ಅಂದರೆ ಇವಾಗ ಹಾಕಿ ಅದು ಹಾಕ್ಬಿಟ್ಟು ಕಾಳು ಹಾಕ್ಬಿಟ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಬೇಯಿಸಿ ಕಾಳು ರೆಡಿ ಆಗುತ್ತೆ ಈ ಕಡೆ ಸಾಂಬಾರು ಕುದಿ ಬಂದಿರುತ್ತೆ ಆವಾಗ ಉಪ್ಪು ಹಾಕ್ಬಿಟ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬೇಯಿಸಿ అది చన బమే ఒం హిమిషదమే ప్లేట్ ముచ్చి అస